సభ అనేది ఒక దైవ సన్నిధి. దైవ సన్నిధికి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాము? అక్కడ పూజారి పంపించే వరకు కూడా మనకి అర్హత లేదు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయడానికి. కానీ ఇక్కడ సభ అంటే అదేంటి? ఒక దేవసభ. దేవసభ అనే దానికి మనం దేనికి పేరు పెట్టాం దాన్ని అంటే, ఇక్కడ పెద్దలు ఒక మాట నిర్ణయం చేశారు. దేవుణ్ణి నిన్ను ఎరగవు, నీవిప్పటికెట్టువాడు అనే తెలిపదా, కావున నీకు వెర్రిబోతలెందుకు, కావున నీ దేవుడెడుగో కనుగొనవోయి, నామారూప కర్మలేవోయి. కృష్ణ ప్రభు చెప్తాడు, అయ్యా దేవుణ్ణి ఎరగవు, నిన్ను ఎరగవు, కానీ నీవిప్పటి గట్టివాడు అనే తెలిపదా. అంటే ఇప్పటికి నీవు ఎలా ఉన్నావు, నువ్వు ఏదై ఉన్నావు, ఏ వస్తువై ఉన్నావో ఆ విషయం నీకు తెలియాలంటే ఎవరు తెలపాలి? గురువే తెలపాలి. కాబట్టి ఆ గురువు అంటున్నాడు, నీవిప్పటి గట్టివాడు నే తెలిపదా, కావున నీకు వెర్రి బోధలెందుకు. అనేక రకాల దారంట పోతూ పోతూ వస్తారు. పోయి వచ్చేటప్పుడు అందులో ఒకడు ద్వైతం చెప్తాడు, ఒకడు అద్వైతం చెప్తాడు, ఒకడు విశిష్టాద్వైతం చెప్తాడు, ఒకడు గాణపత్యం చెప్తాడు, ఒకడు బ్రహ్మసూత్రాలు చెప్తాడు, ఇంకొకడు భగవద్గీత చెప్తాడు, ఒకడు భారత భాగవత రామాయణాలు చెప్తాడు. ఇందులో నీకు ఏది అవసరమో ఆ చిన్న కొడుకుకి కావలసింది. ఏ వస్తువు నీకు కావాలి, ఎవరు చెప్పే బోధ కావాలి అంటే ఈ అన్నింటికి అతీతమైనటువంటి సద్గురు స్వరూపుడు ఎవరైతే ఉన్నారో, ఆ సద్గురు దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన నీకు ఏమని చెప్పాడు? నామరూప కర్మలు లేనటువంటి నిజ దైవం ఏదైతే ఉందో అది సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు, సృష్టి లేనప్పుడు కూడా సృజన లేక ఏది సనాతనమై శాశ్వతమై సకల దేశాల యందు సర్వకాలాల యందు సమస్త వస్తువుల యందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి ఏ పరిపూర్ణమైతే ఉందో అది గురువు తెలియజేసినప్పుడు ఆ దాన్ని నీవు అందుకే చెప్తాడు. ఏమన్నాడు అక్కడ? చూపించి చూపరానిది, చూపించింది దాన్ని నీవుండ చూసి కదా, చూపించిన దీన్ని నీవే ప్రతిది దలచబోకు, నిదు గురు బోధ నిన్నంటాదో నితరామే బాధ. నా పాప నా కోన నా చిన్ని నాయన్న నా పెన్ని దానవ నా రత్నముల కొండ ఇది గురు బోధ నిన్నంటాదో నితరామే బాధ.
తెలియలేనటువంటి వాడికి తెలిసినటువంటి వ్యక్తి వచ్చి లాలించి పాలించి ఆలించి, ఇది నాయన గురుబోధ, ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకుంటే మరి జన్మ లేనటువంటి స్థితిని పొందుతావు, చావు పుట్టుకల లేనటువంటిది, ఎటువంటి మలినము లేనటువంటిది, భ్రాంతి నిర్మూలన చేసినటువంటిది ఏదైతే ఏ గురువైతే ఉన్నాడో అటువంటి గురువును ఆశ్రయించు, అటువంటి గురువు చెప్పినటువంటి దాన్ని అవగాహన పరచుకో, అటువంటి గురువు చెప్పినటువంటి సూచన ఏదైతే ఉందో అటువంటి దానిని నువ్వు గురుముఖత నువ్వు మేల్కొని, గురుడు మేల్కొని నిన్ను మేల్కొల్పేవాడు గురుడు. ఆ గురుస్వరూపాన్ని దర్శించినటువంటి వారికి వ్యత్యాసమైనటువంటి ప్రశ్న ఇంకొక దగ్గర రాదు. వచ్చిందా మనం సాంప్రదాయానికి బద్దులము కాము. తెలిసిన తెలివి మానప్ప అసలము కిట్లు లేదు కదప్ప అంటాడు. ఏమన్నాడు ఆయన? సచ్చుట పుట్టుట మేల్క వచ్చుట గాఢ సుషుప్తొచ్చుట, ఇవి నాలుగు అచ్చముగా సహజ మెరుకకు. ఎరుకలో అనేక రకాల మంది చెప్తారు, అనేక రకాల వారు వస్తారు, అనేక రకాల విషయాలు చెప్తారు. కానీ మనమేంటి? ఇవి నాలుగు అచ్చముగా సహజ మెరుకకు పొచ్చుము, ఈ ఎరుక నిల్వబోదు మాయప్ప. అచలముకి ఇట్లు లేదు కదప్ప, అచలానికి ఇవన్నీ ఉన్నాయా? కాబట్టి ఆ లేనటువంటి దాన్ని తెలుసుకొని తెలిసినటువంటి తెలివి పెట్టడానికి ఇంతమంది చెప్పినటువంటి ప్రబోధాలన్నీ కూడా నిన్నటి నుండి వినుకుంటూ వస్తున్నాము. వారందరూ ఏమని చెప్పారు? నా పాప, నా కోన, నా చిన్ని, నా అన్న, నా పెళ్లిదానమా, నా రత్నమనుకొండ గురుబోధన ఇది. ఇటువంటి గురుబోధన వింటే నీ జన్మ సార్థకమవుతుంది. ఎప్పుడైతే నీ జన్మ సార్థకమవుతుందో ఇంకా నువ్వు ఇంకొకటి గురించి మాట్లాడే వ్యక్తిత్వాన్ని కోల్పోయిన తర్వాత మాట్లాడేవాడు ఉన్నాడా? ఉన్నాడంటే నరకమే కదా అని చెప్తాడు కృష్ణ ప్రభువులు. కాబట్టి వాద భేదము లేక ఉండండి జనులారా, కుల మత వాదములలో చిక్కబోకండి. వాద భేదము లేక నిలిసి సాధన సంపత్తి తలసి సాధువులతో గోడు సాధువులతో గూడు కలిసి బోధ రూఢిని జంది మీరు దీక్షతో గురు దీక్ష తెలియండి అని మహానుభావుడు చెప్తాడు. ఇక్కడ ఒకటే మన అచల సిద్ధాంతం అనేటప్పుడు, అచల గురు సాంప్రదాయం అనేటప్పుడు మనకు ఒక విధానం ఉంది, ఒక కట్టుబాటు ఉంది. మనకు ప్రతిదానికి కూడా కొన్ని మన దాంట్లో ఏ నిబంధనలు లేవనుకుంటారు చాలా మంది, కానీ అన్ని నిబంధనలు మన సాంప్రదాయంలోనే ఉన్నాయి. ఎవడు ఏది లేదని చెప్పాడు ఇక్కడ? ఎరుక లేదా? ఎరుకతో కూడుకున్నటువంటి శరీరం లేదా? శరీరంతో కూడుకున్నటువంటి ఇంద్రియాలు లేవా? ఇంద్రియాలతో కూడుకున్నటువంటి గుణాలు లేవా? గుణాలతో కూడుకున్నటువంటి స్వభావాలు లేవా? ఎవరికి లేవు? లేదనుకు మొన్నది అదిగో నే తెలిసి తినకు దీన్ని నీవెరిగేవా? కాదది నీచే తెలియదు. ఏదిరా తన్మాత్ర సమితి ఈ బట్ట బయట? ఈ బట్ట బయలులో పంచతన్మాత్రలు ఉన్నాయా? తన్మాత్ర సమితితో కూడుకున్న పంచ కోశాలు ఉన్నాయా? కోశాలకి అతీతమైనటువంటిది, పంచభూతాలకి అతీతమైనటువంటిది, అన్నిటికీ కూడా విలక్షణమైనటువంటిది అధిష్టాన చైతన్య బ్రహ్మం ఏదైతే ఉందో దానిని తెలుసుకోవడానికి ఈ గురువులందరూ బోధించే బోధ. ఆ అధిష్టాన బ్రహ్మం ఏదైతే ఉందో అది లేదు అని నిర్ధారణ చేయడానికి నీకు గురువు చేసే సూచన. అందుకు చూపించి చూపరానిది చూపించింది దీన్ని నీవున్న చూసితివి కదా, చూపించిన దీన్ని నీవే ప్రతిది తెలుసబోకు. ఇదేరా గురుబోధని ఇంత చక్కగా చెప్తే నాయన నువ్వేం చెప్పావు నువ్వేం చెప్పావు తెలిసినటువంటి తెలుగు మారుమాయప్పని దీక్షితులు వారు చెప్పాడు, కృష్ణప్రభులు వారు చెప్పాడు. మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని నూటికి నూరు మార్లు కాదు, ఒకటికి పది సార్లు, ఒకటికి వంద సార్లు, ఒకటికి లక్ష సార్లు అనుకోమని చెప్పాడు శివరామ దీక్షితులు వారు. ఏది విడవాలో అది విడ అది విడిసి సాంప్రదాయంలో ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరించి సాంప్రదాయంలో ఉన్నటువంటి ధర్మ మర్మాలు మనం తెలుసుకొని మనం నడుచుకుంటే ప్రతి ఒక్కరము కూడా ఈ సాంప్రదాయాన్ని తప్పుపెట్టే వ్యక్తే ఉండడు. కాబట్టి అది మనం తెలుసుకోకుండా మాట్లాడితే అందరికీ మనమే తప్పులు దొరుకుతాం. కాబట్టి అది గొప్ప సాంప్రదాయంలో మనం ఉన్నాము. మహానుభావులు వినేవారు వినేవారు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే చాలా అగ్రగణ్యులు ఉంటారు. అలాంటి ఘనమైనటువంటి మహనీయులు సభలో ఉంటారు. ఎంతో మంది మహనీయులు ఉండేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. గంట గంటలో అదే అదే నిన్న వచ్చింది ఏమని, ఒక గంట గంట అంటే ఒక బోధని అనేక రకాల కోణాల్లో చెప్తున్నారండి. కానీ బోధని ఎక్కడున్నా మనము గ్రహించే విధానంలో ఉంటుంది, మనం అవగాహన చేసుకునే విధానంలో ఉంటుంది. అందుకే వాదభేదాలు ముందు లేకోకుండా సాంప్రదాయంలో సమిష్టి భావాన్ని మనం తీసుకురావాలి. అది తీసుకురావడానికి మనం గురువు పాదాలు పెట్టాం. మనం గురువు పాదాల సత్త మనం వాలేము. కాబట్టి దయచేసి సాంప్రదాయకులు అందరూ కూడా నియమ నిబంధనలతో, అన్ని నిబంధనలు మన సాంప్రదాయంలోనే ఉన్నాయి. చాలా మంది ఈ సాంప్రదాయంలోకి వెళ్తే ఏది రాదండి, ఏది రాదండి, ఏది లేదంటే, ఇందులో మనకేమీ లేదంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారు. ఏమీ లేదా, ఏమీ రాదా? భద్రాద్రి రామశతకంలో చెప్పాడు, ఏమన్నాడు?
బ్రాహ్మణోత్తమునైనా పరగ క్షత్రియులైనా వైశ్య శూద్రులనైనా వాంచగలిగి ఈ నూరు పద్యములు ఇంపుగా విని వ్రాసి చదివిన జనులకు సౌఖ్యములను ఆయుర ఆరోగ్య భాగ్యములములు సుఖము కలుగు ఇందురు మోక్షము కలుగునేదని చెప్తాడు. ఏమంటాడు? గుర్రాలు, రథములు, ఏనుగులు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సతులు, సుతులు, బంధువులు, హితులు అందరూ కూడా అన్ని కూడా నీకు ఇందులోనే కలిసి కలిగి వస్తాయిరా అంటే భద్రాద్రి రామచంద్రంలో పరశురామ నరసింహరాజు గారు ఆడుకోవడానికి చెప్పారు ఆ మాట. సాధన చతుష్టయ సంపత్తులు అన్ని కూడా మన దాంట్లోనే ఉన్నాయి. యోగం కానీ, ధ్యానం కానీ, ముద్ర కానీ అన్నీ ఉన్నాయి. కానీ అన్నింటినీ మితిమీరి మితిమీరింది కాబట్టి నీవు దానికి అవల అవతలకి వెళ్ళిన తర్వాత ఏదైతే నీకు సనాతనమైనటువంటి దైవం ఉందో దాన్ని తెలియజేసేవాడు గురువు. కాబట్టి అటువంటి గురువు మేలుకులో మేల్కొన్నటువంటి వాడే ఇతరులను మేల్కొల్పగలడని మన పెద్దల సిద్ధాంతము.